హరహర మహాదేవ, రక్ష రక్ష భైరవ. vidhata tv ప్రేక్షకులందరికీ కాలభైరవుని అనుగ్రహంతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. ఈరోజు ముఖ్యంగా ఒక మంచి టాపిక్ ఏమిటి? ప్రస్తుత పరిస్థితుల్లో శని భగవానుడు వక్రం అంటే వక్రస్థితి ప్రారంభమవుతుంది. ఈ వక్రస్థితి ప్రారంభమైనప్పుడు ఏ రాశికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి అంటే శని భగవానుడి వల్ల కూడా మన నసీబ్ కూడా తారుమారు అవుతూ ఉంటుంది. అందువలన మనం ఏ రోజు నుంచి meena rasi నుంచి మరలా రిట్రోగ్రేట్ అవుతున్నాడు అంటే ఈ నెల జూలై పదమూడు ఉదయం ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషాలకు శని meena rasi లో ఉత్తరాభాద్ర నక్షత్రం రెండవ చరణం, ఈ నక్షత్రంలో ఈ వక్రం అనేది ప్రారంభమవుతుంది. మరలా వక్ర త్యాగం ఎప్పుడు జరుగుతుంది అంటే నవంబర్ ఇరవై ఎనిమిది ఉదయం ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు మరలా meena rasi లో పూర్వభద్ర నక్షత్రం నాలుగవ చరణంలో పూర్తి స్థితిని ఏర్పాటు చేసుకుంటాడు శని భగవానుడు. ఈ వక్ర గమనం వలన శని భగవానుడు ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇవ్వబోతున్నాడు మీ అందరికీ కూడా చాలా ఉత్సాహంగా ఉంటుంది. కొంతమందికి అయితే అయ్యో శని భగవానుడు నాకేం చేసేస్తాడో అనేటువంటి భయం కూడా ఉంటుంది. ఆ యొక్క యాంగ్జైటీ మనం పూర్తిగా తొలగించుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం పన్నెండు రాసుల వారికి కూడా ఎలా ఉంటుంది మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ముందుగా మేష రాశి వారికి. ఈ మేష రాశి వారికి చూసుకున్నట్లయితే మీకు శని భగవానుడు అంటే ఏలినాటి శనిలో కూడా మీకు ప్రయాణం చేస్తున్నారు, ప్రారంభమైంది. ఈ వక్రగతి కూడా ఈ నక్షత్ర ప్రయాణమే తప్ప పూర్తిగా ఏలినాటి శనిని కొంత మీకు స్తబ్దత అయితే ఇవ్వటం లేదు. ఏలినాటి శనిలోనే మీరు ప్రయాణం చేస్తున్నారు. కొద్దిగా పరీక్షాకాలంగానే మీకు చెప్పాలి, ఆత్మ పరిశీలన కూడా చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని విషయాల్లో మరలా మీరు మనం ఏం చేస్తున్నాం ఏమిటి అనేటువంటి పరిశీలన మీరు ఇన్నర్గా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఖర్చులు కూడా కాస్త ఎక్కువగా అయ్యేటువంటి సూచనలు అయితే ఉన్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా జాగ్రత్తలు తీసుకోవాలి, కొంత ఖర్చు కూడా చేయాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. అలాగే ఎవరైనా ప్రయాణాలు, దూర ప్రయాణాలు అవి చేసిన వారికైతే కొంత ఆటంకం జరిగేటువంటి సూచనలు కూడా జరుగుతున్నాయి. ప్రయాణం ఆగిపోవటం కావచ్చు, లేకపోతే ప్రయాణం మధ్యలో ఇబ్బందులు కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. మనసు ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటుంది. మానసికంగా కాస్త ప్రెజర్ మీకు ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఏదైనా ఒక పని చేసేటప్పుడు కానీ అలాంటప్పుడు కాస్త ఒత్తిడికి గురవుతూ ఉంటారు. అలాగే భయం, ఎందుకో తెలియనటువంటి ఒక భయం కూడా మిమ్మల్ని ఆవహించటం, ఇలాంటివన్నీ ఉంటాయన్నమాట. అయితే మీకు ఇక్కడ ఇంకొక ఇది కూడా ఉంది. ఏమిటంటే కొంత గత జన్మ కర్మలను కూడా సరిదిద్దుకునేటువంటి అవకాశాన్ని కూడా మీకు శని భగవానుడు ఇస్తున్నారు. కొంతమంది అనుకోవచ్చు, గురువుగారు ఏమిటంటే గత జన్మ కర్మలు మేము ఎలా సరిదిద్దుకోవాలి అని మీరు కాస్త ఆలోచన కూడా చేయవచ్చు. అయితే మీకు వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించినట్లయితే కొంత తెలుస్తుంది. అలాగే ఎక్కువగా శని సేవను కోరుతాడు. శని సేవను కోరటం వలన ఈ సమయంలో కాస్త దాన ధర్మాలు చేయటం, సేవా కార్యక్రమాలు చేయటం కొంత మీకు ఊరటనిచ్చేటువంటి పరిస్థితి. అలాగే ఉద్యోగస్తులకు కూడా కాస్త ఎక్కువగా బాధ్యతలు కానీ పనిభారం పెరగటం కానీ ఇలాంటి పరిస్థితులు అవి ఉంటాయి. వ్యాపారంలో పెట్టుబడులు కూడా మీరు ఏదో సడన్గా ఏదో చేసేద్దాం అంటే జరిగేది కాదు, ముందుగానే ప్లాన్ చేసుకోవాలి. అనవసరమైనటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉండటం, పనికి మాలినటువంటి పరిస్థితులు ఎదురవ్వటం, అలాగే పెట్టుబడులు కూడా ఒక్కొక్కసారి ఆలోచించకుండా ఇన్వెస్ట్మెంట్స్ చేసేయటం, ఎవరో వచ్చి ఏదో చెప్పగానే వెనక ముందు ఆలోచించకుండా ఇన్వెస్ట్మెంట్ చేసేసి డబ్బు పోగొట్టుకోవటం, అలాంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఆర్థిక పరంగా మాత్రం చాలా అప్రమత్తంగా ఉండాలి, లేకపోతే జీరో స్టేజ్కి వచ్చేసే పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇంట్లో కూడా ఒక విధంగా చెప్పాలంటే నిశ్శబ్దం రాజ్యం వెళ్తుందంటారు కదా, అంటే అందరూ ఒక చోట ఉంటారు, కాకపోతే ఒకరినొకరు మనసులో భావాలను పంచుకోకపోవటం, కలివిడిగా లేకపోవటం, ఇలాంటి పరిస్థితులు కూడా ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొన్ని అపార్థాలు కూడా జరుగుతూ ఉంటాయి మీ కుటుంబ సభ్యుల మధ్య, ఇది కూడా చూసుకోవాలి. ఒకవేళ ఏదైనా ఉన్నట్లయితే మీరు ఫెయిర్గా మాట్లాడి వాటిని పరిష్కరించుకుంటే మంచిది. అలాగే కుటుంబ సంబంధాలని మీరు ఒక విధంగా చెప్పాలంటే బలోపేతం చేసుకోవచ్చు. మీ యొక్క నేచర్ను బట్టి ఇక్కడ మీ యొక్క బంధాలను బలోపేతం చేసుకోవచ్చు. అలాగే మీ యొక్క పెద్దల ఆరోగ్యం మీద కూడా దృష్టి పెట్టాలి. మరి ఈ మేషరాశి వారికి ఈ విధంగా ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఏంటంటే ముఖ్యంగా మనం అహానికి వెళ్లకుండా కాస్త తల వంచి ముందుకు వెళ్ళినట్లయితే అన్నీ సర్దుకుంటాయి, అంతా జాగ్రత్తగా ఉంటుంది. మరి ఈ శని భగవానుడికి ఏ పరిహారం చేసుకుంటే మనకి మంచి జరుగుతుంది అంటే, నేను ముందే చెప్పాను, శని సేవను కోరుతాడు. ఏదైనా ఒక సేవ చేయండి. నోరు లేని జీవులకి, ముఖ్యంగా నాటుగోవులు, దేశవాళీ ఆవులకి దానా పెట్టడం, ఇలాంటివి. లేదంటే ఇతర మన కుక్కలకు కానీ ఏదైనా మూగజీవులకు కూడా మీరు ఆహారం వేయచ్చు. అలాగే ఎవరికైనా లేనివాడికి అన్నం పెట్టండి. ఉన్నవాళ్ళకి అన్నం పెట్టడం, ఉన్నవాడికి మందు పోయించటం, లేదనుకుంటే ఇలాంటి పనులు చేసి మనల్ని ఏదో శని భగవానుడు ఉద్ధరిస్తాడు అనుకుంటే జరిగేది కాదు. మీరు లేనివారికి, అనాథలకి ఆశ్రమాల్లో కానీ అలాంటి చోట ఏదైనా మీకు అవకాశం ఉంటే భోజనం కానీ వాళ్ళకి ఏదైనా ఇవ్వటం అలాంటివి ఏమైనా చేయండి. అలాగే మీరు ప్రతి శనివారం కూడా నువ్వుల నూనెతో ఒక నల్లని ఒత్తు వేసి మీ ఇంట్లో దేవుని గదిలోనే దీపం వెలిగించండి, అది కూడా మంచిదే. ఇక కాలభైరవ గాయత్రి అది కూడా చదువుకోవాలి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్, అది నిరంతరం చదువుకోవటం. అలాగే ఈ శని వక్రగమనంలో మీకు అవకాశం ఉంటే మీరు మన పీఠంలో జరిగేటువంటి, ఇప్పుడు మన దేవాలయంలోనే జరుగుతుంది ఈ యొక్క కాలభైరవ హోమ కార్యక్రమంలో మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే ఈ యొక్క చెడు ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే నేను చెప్పినటువంటి శనికి కూడా శం శనీశ్వరాయ నమః, శం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని కూడా ప్రతినిత్యం ఒక పదకొండు సార్లైనా కనీసం ఉదయం సాయంత్రం పఠించినట్లయితే అద్భుతంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.